నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కొంతమంది ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో యజమానుల నుంచి అయితే మనం చూసుకుంటే తీవ్రమైన వేధింపులకు గురవుతూ ఉన్నారు. మరికొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారన్నమాట. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు నిజంగా ఇళ్లల్లో పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో భయాందోళన అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ యొక్క భయం పోగొట్టాలంటే కానీ ఇటువంటి నేరాలు జరిగినప్పుడు కానీ, అలాగే కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న వారిపైన ఏదైనా దాడులు జరిగినప్పుడు కానీ కువైట్ ప్రభుత్వం కువైటీ ప్రజలకు కఠినమైన శిక్షలు విధిస్తే కానీ కువైట్లోని ప్రవాస సమాజంలో కూడా ఒక ధైర్యం అయితే వస్తుంది. మాకేదైనా జరిగితే కువైట్ ప్రభుత్వం అండగా నిలుస్తూ ఉందని చెప్పేసి. తాజాగా మనం చూసుకుంటే కానీ కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస మహిళను మనం చూసుకుంటే కువైటీ మహిళ కర్రతో కొట్టి హత్య చేసిందనమాట. ఈ ఘటన సబానసర్లో చోటు చేసుకుంది. గతంలో దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే కువైట్ క్రిమినల్ కోర్టు మనం చూసుకుంటే కానీ మళ్ళా తిరిగి ఈ యొక్క కేసును విచారణ చేపట్టాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే కానీ ఈ యొక్క కేసులో చాలా కీలక మలుపులు ఉన్నాయని చెప్పేసి, అలాగే సాక్ష్యాధారాలు ఖచ్చితంగా పరిశీలించి కోర్టుకు సమర్పించాలి. అలాగే ఈ యొక్క కేసును మేము తిరిగి విచారణ చేపడుతూ ఉన్నట్లు కువైట్ క్రిమినల్ కోర్టు నిర్ణయించింది. జనవరి 11వ తేదీన డిఫెన్స్ ముగింపు వాదనలు మరియు తుది ప్రకటనల విచారణ జరగనుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక పని మనిషిని మనం చూసుకుంటే ప్రవాస మహిళ దేశంగానే దేశానికి వచ్చి ఆ ఇంట్లో ఆ కుటుంబాన్ని నమ్ముకొని పనిచేస్తూ ఉంటే ఇద్దరి మధ్య ఏదో చిన్న గొడవ వస్తే కర్ర తీసుకొని అయితే ఆమె తలపైన బలంగా కొట్టడంతో అయితే ఆ యొక్క పని చేస్తూ ఉన్న మహిళ అక్కడికక్కడే మరణించడం జరిగిందనమాట. అలాగే కువైట్లో మనకు తెలిసిందే, వాళ్ళు వాస్తాలు పెట్టి ఎలాగైనా బయటికి తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కువైట్ క్రిమినల్ కోర్టు కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఎలాగైనా సరే కానీ మళ్ళా ఈ యొక్క కేసును తిరిగి మొదటి నుంచి విచారణ చేపట్టాలని చెప్పేసి, నిజానిజాలు తేల్చాలని చెప్పేసి పోలీస్ శాఖకు మరియు అధికారులకు కువైట్ క్రిమినల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏది ఏమైనా సరే కానీ ఆ యొక్క ప్రవాస మహిళకు న్యాయం జరగాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. మరి దీనిపైన తీర్పు ఎలా ఉండాలని చెప్పేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.